మహిమ కలిగిన దేవుడు అంటున్నాడు యెహోషువతో, యెహోషువ, ఈ యెరికో పట్టణం నా దృష్టిలో శపించబడింది. ఎవరి దృష్టిలో? దేవుని దృష్టిలో శపించబడింది. నేను ఆ పట్టణాన్ని ఊరుకోను, వాళ్ళు ఏంది అనుకుంటున్నారు. కాబట్టి మీరు నేను చెప్పిన మాట మీరు చేసే ధన్యులు. ఓ పని చేయండి, ఇప్పుడు వెళ్ళండి, ఒక్కసారి చుట్టూ తిరిగి రండి, ప్రదక్షిణం చేయండి. రెండో రోజు, మూడో రోజు, 6 రోజులు అలా చేసి ఏడో రోజున పెందలకాడలేసి 7 సార్లు తిరగండి. వారు బోరలు ఊది శబ్దం చేయగా మీరు కేకలేయండి, నేను చూపిస్తా ఏందో. ఒక్కసారిగా వాటిని పడగొడతాను, మీరు దాటి వెళ్ళిపోయండి అని అంతవరకు వాక్యం చెప్పి యెహోషువతో మాట్లాడాడు. వాళ్ళలో ఎవరిని బ్రతకనివ్వమాకండి. యెరికో పట్టణములో ఉన్నటువంటి పెద్దల, పిల్లలు ఎవరైనా కావచ్చు, వృద్ధులు కావచ్చు, యవనస్తులు కావచ్చు, పసిపిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరిని ప్రాణాలతో బ్రతకనివ్వమాకండి. నాశనం చేసి మొత్తాన్ని చంపేయండి. అంతటి తాక్కున్న వాళ్ళందరినీ కాల్చేయండి. బంగారము, వెండి, ఇత్తడి, రాగి, ఇనుము మాత్రమే నా ధనాగారములోకి తీసుకురండి. అదేందయ్యా? శపించబడిన ప్రాంతము, శపించబడిన దేశంలో మరి అది నీకెందుకు? పాపాన్ని క్షమించగలిగిన దేవుణ్ణి నేనున్నా. కాబట్టి వాటికి పాపం అంటే తెలియదు, వాటికి దోషం అంటే తెలియదు. బంగారాన్ని తెలుసండి, ఎవరి దగ్గర ఉండమంటే అది ఉంటుంది, మంచోడి దగ్గర ఉంటుంది, చెడ్డోడి దగ్గర ఉంటుంది, దానికి ఏ తెలియదు. కాబట్టి అది దానికేమీ దోషం లేదు. ఆ దోషపూరితమైన మనుషుల దగ్గర ఉంది కాబట్టి మీకు నచ్చదు, మీకు మెచ్చదు, మీకు లాభం కాదు. కాబట్టి దాన్ని తీసుకొచ్చి నా ధనాగారములో ఉంచండి, మిగిలిన వాటిని అన్నిటిని కూడా నాశనం చేసేయండి అని చెప్పని కృప కలిగిన దేవుడు యెహోషువతో చెబితే యెహోషువ పెద్దలను సిద్ధపరిచి ప్రయాణానికి ఏర్పాటు చేపించాడు. 7 సార్లు తిరిగి పెద్దగా కేకలేయంగానే ఆటోమేటిక్గా గోడలన్నీ పడిపోయినాయి. దాని మీదకి వెళ్ళారు. వెళ్ళి ఏం చేస్తారంటే, దొరికింది కదా, ముందు ఆ ఊర్లో ఉన్న శూరుల్ని లయం చేసేయండి. యుద్ధ వీరులందరూ ముందే ఉన్నారు, యుద్ధ సన్నద్ధులై వెళ్ళారు, పట్టుకున్నారు. ఇక కనపడిన వాడిని కనపడినట్లుగా చంపేస్తున్నారు. యెహోషువ అనేటటువంటి పుస్తకములో నుండి 6వ అధ్యాయము 20వ వచనం చదువుకుందాము.
యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి.
కేకలు వేసిరి.
ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము ప్రజలందరూ తమ పట్టణ ప్రాకారం ఎక్కి పట్టణమును పట్టుకొనిరి.
వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారం ఎక్కి పట్టణమును పట్టుకొనిరి.
వారు పురుషులేమి, స్త్రీలేమి,
వారు అందులోకి వెళ్ళిన తర్వాత పురుషులనేమి స్త్రీలనేమి చిన్న పెద్దలనందరినీ, ఎద్దులను గొర్రెలను గాడిదలను ఆ పట్టణములోని సమస్తమును కత్తివాత సంహరించిరి.
చిన్న పెద్దలందరినీ, ఎద్దులను, గొర్రెలను, గాడిదలను ఆ పట్టణంలోని సమస్తమును కత్తివాత సంహరించి.
అబ్బా, ఏమన్నా రిబేట్ ఉంది ఇందులో? పురుషులనేమి స్త్రీలనేమి చిన్న పెద్దలనేమి ఎద్దులనేమి గొర్రెలనేమి గాడిదలనేమి మొత్తం సమస్తాన్ని సంహరించారు. దేవుడు చెప్పింది చేయటమే, నో కాంప్రమైజ్. అది నష్టమైనా సరే. ఏమంటే జాలి లేదా దేవుడికి? ప్రేమ లేదా దేవుడికి? చిన్న పిల్లలు కూడా చంపేయమంటున్నాడు కదండి. అంటే ఆయనకి లేని ప్రేమ మనకుంది, మనమైతే జాలి పడతాం. దేవుడు ఇక్కడ శాసించాడు, పిల్లల్నేమి పెద్దల్నేమి పురుషుల్నేమి ఎవరిని పెట్టదు, జంతువులతో సహా ఎద్దుల్ని గాడిదల్ని ఏదైనా సరే మొత్తాన్ని చంపేమని చెప్పాడు. నిర్దాక్ష్యంగా చంపేమన్నాడు. కోసారండి. ఇద్దరు అన్న కూడా నేర్చుకున్నాడు. అప్పుడు కత్తి పట్టును కత్తి పట్టు చంపేశాడు. చంపేసింది కాక వాళ్ళని పెట్టి అగ్నితో కాల్చి వేసేసారు. అటువంటి శపితమైనటువంటి ప్రాంతముల నుండి రాహాబును తెచ్చారు. ఏందండి? ఆ ఒక్క నీతిమంతురాలా? ఆమెను జ్ఞాపకం చేస్తే ప్రాణం వెళ్ళేంత వరకు కూడా హెబ్రీలో వేశ్య అని రాయబడింది. ఆమె జీవితంలో ఎప్పుడు కూడా రాహాబ్ అల్లా రాహాబ్ అనే వేశ్య, అటువంటి పేరు కలిగినటువంటి వ్యక్తిని నువ్వెందుకు బయటకు తీసుకొచ్చా? అంత నీతిమంతురాలా, అంత యథార్థవంతురాలా, అన్ని మంచి పనులు చేసిందా, ఏం చేసిందా, ఆ బయటకు తీసుకొచ్చావు? దేవుడు తెమ్మని చెప్పాడు, తీసుకురమ్మని చెప్పలేదే. ఆ ప్రాంతం అందరూ నాశనం చేయమన్నాడు. రాహాబునే కుటుంబాన్ని ఎందుకు తెచ్చా? సరే ఒక్కదాన్ని తెచ్చావా? లింగులింగుమంట. వాళ్ళ అమ్మని, వాళ్ళ నాన్ని, వాళ్ళ అన్నయ్యని, వాళ్ళ వదిన్ని, వాళ్ళ తమ్ముని, వాళ్ళ మరదల్ని, వాళ్ళ అక్కని, వాళ్ళ చెల్లిని, వాళ్ళ బావని, వాళ్ళ మరిదిని మొత్తాన్ని పోగు చేసింది. ఇదేందండి అసలు ఒక్కరి వరి దేవతరా అని చెప్పని దేవుడు చెబితే ఫ్యామిలీ మొత్తాన్ని.
ఎవరు చెప్పారు ఈ మాట ఇక్కడ? దేవుని బిడ్డలకున్న శక్తి మీరు గ్రహించాలని ఈ మధ్యాహ్న కాల సమయం మహిమ కలిగిన దేవుడు మాట్లాడుతున్నాడు. నేను ఎప్పుడు చెప్పా, ఆయన చేత ఏర్పరచబడిన వారికి దేవుడు అధికారం ఇచ్చాడు, వాళ్ళు ఏది చెప్పినా చేస్తాడు అన్నాను కదా. ఈ రోజు మహిమ కలిగిన దేవుడు మీతో మాట్లాడుతాడు. మీకు కూడా అధికారం ఉంది. వేగులు వారిద్దరు వెళ్ళారంట ఆడకి. ఎప్పుడైతే ఆమె వాళ్ళ ప్రాణాన్ని కాపాడి వారికి మంచి చేసిందో వెంటనే వాళ్ళకు మాట చెప్పారు. ఆమె అడిగింది, అయ్యా నీకు ఇంత మంచి చేశాను కదా, మరి మాకేమన్నా ఏది ఏది అందా? ఇలాంటి ఆమె దృష్టిలో ఎంటుకతో సమానం. రూపాయికి ఆశపడే భక్తి కాదు, ఇసిరి పడేసి. రూపాయి అడగలా, నాకేందని అడగలా, ఒకటి అంది, మీ సంగతి నాకు తెలుసు, నా బ్రతుకు నిమిత్తం ఇలా ఉన్నాను, కానీ మిమ్మల్ని చూస్తే దేశంలో అందరికీ <laughs> దడ వస్తారు మా దగ్గరికి వచ్చి చెబుతారు అందరూ, అన్నీ నేను విన్నా, ఎవరు తెలియో మాకు తెలుస్తుంది, ఎవరు తెలియపోయినా ఎవరు తెలుసుంట, ఎవరు తెలుసంట? రాహాబుకు తెలుసు అంట. రాహాబు అనే వేసికి లోకంలో అన్ని తెలుసు అంట. ఈరోజు జనాలు కొంతమందికి అన్ని తెలుసు, మరి వీళ్ళు ఏమై ఉన్నారు? మన కుటుంబాలు ఏందో మనం చూసుకుంటే బెటర్, ఎవడో సంగతి మనకెందుకు. ఆమెకు అన్ని తెలుసు, వచ్చి చెబుతున్నారు, మొన్న మీరు అక్కడ ఇద్దరు రాజులు కొట్టారు, అప్పటి నుండి మా వాళ్ళకి దడ భయం, మిమ్మల్ని చూస్తే భయం వేస్తుంది, ఎప్పుడు వస్తారో ఏం చేస్తారో భయపడుతున్నారు. అయ్యా నేను విన్నా, నాకు తెలుసు మీ సంగతి, మీ దేవుడు గొప్పవాడు, మీకు సహాయం చేశాను కదా, మరి నాకు మేలు చేస్తారా అనేటప్పుడు అని చెప్పి.